హాయ్ హలో ఎవ్రీవన్, ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ శారీ నేను సంక్రాంతి టైంలో పర్చేస్ చేశాను. అప్పుడు ఫెస్టివల్ ఆఫర్స్ కింద నాకు ఈ kanchipattu శారీ వచ్చేసి 7000 రూపీస్ అనమాట. బట్ నాకు ఆఫర్లో 3500కే నేను పర్చేస్ చేసుకున్నాను. నేను తీసుకుని 9 మంత్స్ అయిపోయింది అనమాట. స్టార్టింగ్లో ఈ కలర్ అనేది అప్పట్లో చాలా trending గా ఉంది, ఈ లైట్ స్కై బ్లూ కలర్ అనేది. ఎప్పుడు గ్రీన్ అండ్ రెడ్ ఎల్లో ఈ రొటీన్ గా కాకుండా ఇది డిఫరెంట్ గా ఉంటదని ఇదైతే నేను చూస్ చేసుకున్నాను ఈ కలర్ అనేది. శారీకి పళ్ళు దగ్గర నేను డిజైన్ చేసుకున్నాను అనమాట. ఇలా ముళ్ళు అనేది వేసుకున్నాను. చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. బట్ లుక్ అనేది చాలా బాగుంది. వీడియో ఎండింగ్ లో ఇంకా క్లియర్ గా చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇంకా మంచి మంచి Trending శారీస్ కూడా వచ్చేసినాయి కదా, వింటేజ్ శారీస్ కూడా మంచి మంచి కలర్స్ లో దొరుకుతున్నాయి కదా. నేను లాస్ట్ మంతే స్టిచ్ చేసిన తర్వాత వీడియో అనేది షెడ్యూల్లో పెట్టి పోస్ట్ చేసేసాను. ఈ శారీని ఇంకప్పుడు కట్టుకోకుండా బ్లౌజ్ కూడా స్టిచ్ చేయలేదు. ఇప్పుడు మా చెల్లి మ్యారేజ్ ఫంక్షన్కి ఈ శారీ అనేది నేను స్టిచ్ చేసుకుంటున్నాను అనమాట. ఈ వీడియో పోస్ట్ చేసేటప్పటికి మా సిస్టర్ మ్యారేజ్ కూడా అయిపోతుంది. నేను ఎప్పుడు షెడ్యూల్లో పెట్టేశాను అనమాట ఈ వీడియో అనేది.
మ్యారేజ్ వచ్చేసి అక్టోబర్ 11th అనమాట. సో నేనైతే స్టిచ్ చేసుకుంటున్నాను.
ఫర్దర్ వీడియోస్లో shorts అప్లోడ్ చేస్తాను ఈ శారీ కట్టుకున్న తర్వాత లుక్ ఎలా ఉందనేది. శారీలో వచ్చేసి లైట్ ఆనియన్ పింక్ కలర్ వచ్చిందనమాట బ్లౌజ్ అనేది. నేను అది కాకుండా మగ్గం వర్క్ స్టిచ్ చేసుకుంటున్నాను. మగ్గం వర్క్ బ్లౌజ్ అనేది మనం ఎప్పుడు స్టిచ్ చేసుకున్నా సరే మన మెజర్మెంట్స్తో పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను. కంప్లీట్గా చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక్కడ సైడ్లో కొంచెం జాయింట్స్ పడతాయి, స్టిచ్చింగ్లో జాయింట్ చేసుకోవాలి. హ్యాండ్స్కి పర్ల్స్ బీడ్స్ వచ్చినప్పుడు ఎలా కట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను. వీడియోని కంప్లీట్గా చూడండి.
Maggam work main fabric neck width shoulder width ఎంతున్నా సరే 34 36 సైజ్ బ్లౌజ్కి neck width 3 inches, shoulder width 3 inches పెట్టుకుని కట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్కే ఇచ్చారు. చల్లా వర్క్ వచ్చిందనమాట. మధ్య మధ్యలో ఎలిఫెంట్ డిజైన్తో మందిరం లాగా మంచిగా ఉందన్నమాట. దీన్ని మనం ఎలా స్టిచ్ చేసుకోవాలి హ్యాంగింగ్స్ అనేది మీకు కంప్లీట్గా చిన్న టిప్తో మీకు చూపిస్తాను. కంప్లీట్గా చూడండి వీడియోని.
ముందుగా మనం హ్యాండ్స్ లెంత్ ఎంత పెట్టుకుంటున్నామో అలా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఖర్చు పైన ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు తీసాక నేను 9 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. 9 ఇంచెస్ హ్యాండ్ లెంత్ వచ్చేసప్పటికి హ్యాండ్ లెంత్ వచ్చేసి స్టిచ్చింగ్ అంతా కంప్లీట్ అయ్యేటప్పటికి 9 ఇంచెస్ వస్తుంది. అలానే ఆర్మ్ రౌండ్ లూజ్ వచ్చేసి 8.5కి మార్కింగ్ చేసుకున్నాను. ఇలా కరువు స్కేల్ తీసుకొని మార్కింగ్ చేసేసుకోవాలి. నేను ఆల్రెడీ డ్రా చేసేసుకున్నాను. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత పక్కన సైడ్లో ఎక్స్ట్రా ఒక 2 ఇంచ్ ఖర్చు కోసం మార్కింగ్ చేసాం కదా, ఆ సైడ్లో ఒక హాఫ్ ఇంచ్ వరకు జాయింట్స్ అనేవి పడతాయి. ఇప్పుడు మార్కింగ్స్ మీద నీట్గా కట్ చేసేసుకోవాలి.
మనం మగ్గం వర్క్ బ్లౌజులు కట్ చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా కట్ చేయాలి. ఒక చిన్న మిస్టేక్ జరిగినా సరే బ్లౌజ్ మొత్తం కూడా పాడైపోద్ది అనమాట. సో అందుకే చాలా కేర్ఫుల్గా కొంచెం ఫోకస్ పెట్టి కట్ చేసుకోవాలన్నమాట. ఇలా ఈ సైడ్లో కొంచెం జాయింట్స్ పడతాయి అనమాట. లైనింగ్ ఫ్యాబ్రిక్కే కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు. ఇప్పుడు లైనింగ్ కట్ చేసాం కదా హ్యాండ్స్ కోసం. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకుని ఇక్కడ స్కేల్తో ఇలా మిడిల్లోకి సెంటర్లోకి ఇలాగా స్కేల్తో డ్రా చేసుకోవాలన్నమాట. ఇలా చూపిస్తున్నట్టు స్కేల్తో మిడిల్లోకి ఇలా డ్రా చేసుకుంటే ఏమవుద్దంటే మనం స్టిచ్ చేసేటప్పుడు ఆ డిజైన్ అనేది సైడ్కి అటు ఇటు సైడ్కి వెళ్లకుండా కరెక్ట్గా ఎగ్జాక్ట్గా మిడిల్లో వచ్చేటట్టు వస్తుంది అనమాట ఆ డిజైన్ అనేది. కొంతమందికి బిగినర్స్ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి తెలియక కట్ చేసేసారనుకోండి, ఆ హ్యాండ్కి డిజైన్ అనేది పర్ఫెక్ట్గా రాదనమాట. ఇలా నేను చూపిస్తున్నట్టుగా మిడిల్లో కరెక్ట్గా ఫోల్డ్ చేసుకుని ఆ వర్క్ని అడ్జస్ట్ చేసుకోవాలి. రెండు హ్యాండ్స్ కూడా ఒకేసారి కట్ చేసుకోకూడదు. ఒక హ్యాండ్ ఒకసారి, ఒక హ్యాండ్ ఇంకోసారి కట్ చేసుకోవాలన్నమాట. అలా అయితే మనకు కరెక్ట్గా వస్తుంది అనమాట. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగనమాట, ఇలా నేను చూపిస్తున్నట్టుగా మార్కింగ్ చేసుకోవాలి. మనం లైనింగ్ కట్ చేసాం కదా, దాన్ని ప్లేస్ చేసుకొని ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ ఉంచేటట్టు కట్ చేసుకోవాలన్నమాట. ఇలా మగ్గం వర్క్ బ్లౌజులు మనం ఎప్పుడైనా కట్ చేసినప్పుడు లైనింగ్ ఫ్యాబ్రిక్ కన్నా మెయిన్ ఫ్యాబ్రిక్ ఒక హాఫ్ ఇంచు లేదా ఒక 1 ఇంచ్ అయినా ఎక్స్ట్రా ఉండేటట్టు ఎప్పుడు కట్ చేసుకోవాలన్నమాట. కరెక్ట్గా కట్ చేసుకుంటే ఏదైనా మిస్టేక్ అయినా కూడా అడ్జస్ట్ చేయడానికి అవ్వదన్నమాట. సో ముందుగానే మనం ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకుంటే బ్లౌజ్ అనేది పాడవకుండా ఉంటుంది. ఇక్కడ సైడ్లో ఒక హాఫ్ ఇంచ్ వరకు జాయింట్స్ పడతాయి అన్నమాట. అవి ఖర్చులోకి వెళ్ళిపోతే ఏం ప్రాబ్లం ఉండదు. ఇలా కట్ చేసుకోవాలి. ఎండింగ్లో బ్లౌజ్ ఎలా కంప్లీట్ అయిందో చూపిస్తాను మీకు క్లియర్గా. మొత్తం ఆల్ ఓవర్ హ్యాండ్కి మొత్తం కూడా పల్లకి డిజైన్ వచ్చిందనమాట. చాలా బాగుంది. స్టిచ్చింగ్ అంతా కంప్లీట్ అయ్యాక లుక్ అనేది చాలా బాగుంటుంది అనమాట. సేమ్ అదే విధంగా సెకండ్ హ్యాండ్ కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ మీద వేసుకుని నీట్గా కట్ చేసేసుకోవాలి. హ్యాండ్స్కి లోతు తీయడం ఇక్కడ మీకు చూపించలేదు, అది స్టిచ్ చేసేటప్పుడు మాత్రం నేను లోతు అనేది తీసుకుంటాను. అలా అయితే ఈజీగా ఉంటుంది అనమాట. ఇలా మనం కట్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ చూపిస్తున్నాను మీకు. నా ప్రీవియస్ వీడియోలో బ్లౌజ్ కటింగ్ వీడియోస్ చాలా ఉన్నాయి, అదొకసారి చెక్ చేయండి. ఇప్పుడు ఇది క్రాస్ కటింగ్ కాబట్టి ఫ్రంట్ పార్ట్ నేను క్రాస్ కటింగే వేసి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ ఒక 2 ఇంచెస్ ఫోల్డ్ చేసి కింద నడుము దగ్గర చుట్టూ కూడా ఎలా ఉందో అలానే మార్కింగ్ చేసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చుట్టూ కూడా మార్కింగ్ చేసుకొని ఆ బ్యాక్ పార్ట్ తీసేయాలన్నమాట. ఇప్పుడు ఆర్మ్ హోల్ దగ్గర లైట్గా ఒక హాఫ్ ఇంచ్ వరకు లోత్ అనేది తీసుకోవాలి ఫ్రంట్ పార్ట్లో.
ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట. పైన ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం వదిలేసి అక్కడి నుంచి ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి 6 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా స్కేల్తో స్ట్రైట్గా డ్రా చేసుకోవాలి. ఇక్కడ నెక్ విడ్త్ కూడా 3 ఇంచెస్కే మార్కింగ్ చేసుకుంటున్నాను. నెక్ వెడల్పు పైన 3 ఇంచులు పెట్టాం కదా, కింద కూడా 3 ఇంచుల వరకు మార్కింగ్ చేసుకోవాలి. ఇలా కరువు స్కేల్ తీసుకొని రౌండ్ షేప్ ఇవ్వాలన్నమాట నీట్గా. కింద ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం వదిలేసి మన కొలత బ్లౌజ్లో కొలత బ్లౌజ్ తీసుకొని తాళ్ళు పట్టి వైపు కాకుండా ఉక్సులు పట్టి వైపు మనం మెజర్ చేసుకోవాలన్నమాట ఫ్రంట్ పార్ట్. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పైన నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి అక్కడి నుంచి షేప్ బెల్ట్ అనేది ఎక్కడి వరకు అయితే మార్కింగ్ చేసుకున్నామో ఇక్కడ చూపిస్తున్నాను కదా, అలాగా అక్కడికి ఒక మార్కింగ్, కింద ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోవాలి. అలానే మిడిల్లో డాట్స్ కోసం ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకోవాలి ఎక్స్ట్రా. అలానే ఇక్కడ స్టార్టింగ్లో 2.5కి మార్కింగ్ చేసుకొని డాట్స్ కోసం 2.5కి మార్కింగ్ చేసుకొని షేప్ కోసం కింద ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలా మార్కింగ్ చేసుకోవాలి. అటు సైడ్ కూడా చివర్లో ఒక హాఫ్ ఇంచ్ ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి. డాట్ వెడల్పు వచ్చేసి 2.5కి మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. అలా మీకు అర్థం కాకపోతే మన కొలత బ్లౌజ్లో షోల్డర్ దగ్గర నుంచి కింద వరకు చెస్ట్ పార్ట్ కింద వరకు ఎంత లూజ్ ఉందో అది మార్కింగ్ చేసుకోవాలి. సేమ్ చూస్తున్నారు కదా, అక్కడికి ఒక మార్కింగ్, కింద ఖర్చు కోసం ఒక మార్కింగ్ చేసుకొని డ్రా చేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా 6 ఇంచెసే ఉంది కదా. ఇప్పుడు మార్కింగ్స్ మీద నీట్గా కట్ చేసేసుకోవాలి. నెక్ దగ్గర మాత్రం ఎప్పుడు కూడా కట్ చేసుకోకూడదు మగ్గం వర్క్ స్టిచ్ చేసేటప్పుడు, కన్ఫ్యూజ్ కాకుండా ఉంటాం అన్నమాట. అలా ముందుగానే నెక్ అనేది కట్ చేసుకోకుండా ఉండాలి. ఇక్కడ చివరిలో ఒక 1 ఇంచ్కి ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. నెక్ వెడల్పు దగ్గర మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ ఒకసారి టక్స్ పెట్టుకోవాలన్నమాట. మా సిస్టర్ మ్యారేజ్ పెట్టుకోవడం వల్ల వీడియోస్ అనేది రెగ్యులర్గా పోస్ట్ చేయలేకపోతున్నాను. ఎందుకంటే చాలా బ్లౌజెస్ అనేవి పిల్లలకి డిజైన్ చేస్తున్నాను, అలానే నేను కూడా స్టిచ్ చేసుకుంటున్నాను కాబట్టి వీడియో షూట్ చేస్తూ అంటే టైము ఎక్కువ పడుతుంది కాబట్టి నాకు ఇంకా వీడియోస్ అనేది పోస్ట్ చేయట్లేదు. ఒక 10 డేస్ తర్వాత రెగ్యులర్గా పోస్ట్ చేస్తాను. ఇలా మనం కట్ చేసుకున్న ఫ్యాబ్రిక్ని మెయిన్ ఫ్యాబ్రిక్ పైన ప్లేస్ చేసుకొని ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచు పైన ఎక్స్ట్రా ఉండేటట్టు చుట్టూ కూడా కరెక్ట్గా నెక్ విడ్త్ వచ్చేసి మనం మార్కింగ్ చేసిన దగ్గర మ్యాచ్ అవ్వాలన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ప్లేస్ చేసుకొని కట్ చేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ దగ్గర సైడ్లో కొంచెం జాయింట్స్ అనేవి పడతాయి అన్నమాట. అవి అంతగా కనిపించవు, కవర్ అయిపోతాయి కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. మగ్గం వర్క్ బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా కొంచెమైనా సరే జాయింట్స్ అనేవి పడతాయి అన్నమాట ఫ్రంట్ పార్ట్లో. నెక్ షేప్ ఫస్ట్ అది మనం కట్ చేసాం కదా, అది స్టిచ్ చేసిన తర్వాత ఇంకో వైపున కట్ చేసుకుంటే మనకు కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది అనమాట. ఫస్ట్ ఈ పీస్ని స్టిచ్ చేసుకున్న తర్వాత దీన్ని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసాం కదా బ్యాక్ సైడ్ నెక్ అనేది ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తున్నాను మీకు. మిడిల్లోకి ఇక్కడ చూపిస్తున్నట్టుగా మిడిల్లోకి మార్కింగ్ చేసుకోవాలి. లైనింగ్ ఫ్యాబ్రిక్ కూడా ప్లేస్ చేసుకొని మిడిల్లోకి మార్కింగ్ చేసుకుని మనకి నెక్ విడ్త్ షోల్డర్ విడ్త్ కలిపి 6 ఇంచెస్ రావాలన్నమాట. ఇక్కడ నాకు 5.5 వచ్చింది కదా, దీన్ని ఎలా అడ్జస్ట్ చేసుకోవాలంటే చూపిస్తున్నాను కదా నేను. మెయిన్ ఫ్యాబ్రిక్ మిడిల్లోకి కొంచెం కట్ చేసుకుని చూపిస్తున్నట్టు ఇలాగా నేను చూపిస్తున్నట్టు ఇలా ప్లేస్ చేసుకుని ఇలా మిడిల్లో కట్ చేసుకుంటే ఏమవుద్దంటే చూస్తున్నారు కదా కరెక్ట్గా వచ్చింది. అటు ఇటు 3 ఇంచెస్ ఇలా మిడిల్లో కట్ చేసుకుంటే మనకు కావాల్సిన నెక్ వెడల్పు అయితే మనం డ్రా చేసుకుని స్టిచ్ చేసుకోవచ్చు. మనకు కావాల్సిన నెక్ విడ్త్ అనేది వస్తుంది అనమాట. 6 ఇంచెస్ వచ్చింది నాకు. సింగిల్ ఫుట్ పెట్టుకుని నీట్గా స్టిచ్ చేసుకోవాలి. బీడ్స్ అవి వర్క్ వచ్చినప్పుడు ఎప్పుడు కూడా సింగిల్ ఫుట్ పెట్టుకుని కుట్టాలన్నమాట మగ్గం వర్క్ బ్లౌజ్ అనేది. నెక్ వెడల్పు వచ్చేసి 3 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుని నేను కట్ చేసుకున్నాను అనమాట. మీరు 2.5 కూడా పెట్టుకోవచ్చు. కొంచెం బ్రాడ్గా వస్తుంది అనమాట 3 ఇంచెస్ వెడల్పు పెట్టుకుంటే. మళ్ళీ ఒకసారి దానిపైన డబల్ స్టిచ్ అనేది వేసుకుంటే బాగుంటుంది అనమాట. కరెక్ట్గా వచ్చింది చూసారు, నాకు కావాల్సిన 6 ఇంచెస్ అయితే వచ్చేసింది. సో ఇలా అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. నెక్ చిన్నగా ఉన్నా పెద్దగా ఉన్నా కూడా మనం సెట్ చేసుకోవచ్చు. మళ్ళీ ఒక డబల్ స్టిచ్ అనేది వేస్తున్నాను నేను, ఎందుకంటే కొంచెం గట్టిగా ఉంటుంది అనమాట. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, ఇలా స్టిచ్ చేసుకుంటే మనకు ఆ వర్క్ పక్కనే స్టిచ్ అనేది వస్తుంది అనమాట నీట్ ఫినిషింగ్తో. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకొని చుట్టూ కూడా కట్ చేసేసుకోవాలి.
మధ్య మధ్యలో అక్కడక్కడ చిన్నగా టక్స్ ఇవ్వాలన్నమాట. నెక్ షేప్ అనేది రౌండ్ అనేది నీట్గా వస్తుంది అలా చేయడం వల్ల. ఇప్పుడు ఆ లైనింగ్ ఫ్యాబ్రిక్ని లోనకి ఫోల్డ్ చేసుకుని సైడ్లో మొత్తం కూడా ఒక స్టిచ్ వేసుకోవాలి లైనింగ్ మీద. అంతే అనమాట. ఇలా స్టిచ్ చేసుకోవచ్చు నెక్ అనేది. చుట్టూ కూడా ఇప్పుడు లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసుకొని ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్కి హ్యాంగింగ్స్ వచ్చినప్పుడు లేదా ఏదైనా పర్ల్స్ ఉన్నప్పుడు కూడా ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు మనం కట్ చేసుకున్నాం కదా లైనింగ్ ఫ్యాబ్రిక్, మిడిల్లోకి సెంటర్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. లైనింగ్కి జాయింట్స్ పడతాయి కదా, నేనైతే జాయింట్స్ అనేవి అటాచ్ చేసేసుకున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను కదా, లైనింగ్ అనేది ఒక హాఫ్ ఇంచ్కి ఫోల్డ్ చేసుకొని ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా అన్నమాట. ఇలా చూపిస్తున్నట్టుగా ఆ బీడ్స్ అనేవి ఏదైనా స్టిక్ కానీ ఏదైనా నీడిల్ తీసుకుని మనం స్టిచ్ చేసుకోవాలి జాగ్రత్తగా. ఇలా బీడ్స్ కానీ హ్యాంగింగ్స్ కానీ వచ్చేటప్పుడు సూది విరిగిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో కేర్ఫుల్గా స్టిచ్ చేసుకోవాలన్నమాట మనం జాగ్రత్తగా. సింగిల్ ఫుట్ పెట్టి స్టిచ్ చేస్తేనే పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు లైనింగ్ మీద ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. కొత్తగా ఎవరైనా నేర్చుకున్న వాళ్ళకైతే ఈ టిప్ అనేది తెలియకపోతే సింపుల్గా ఇలా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగానే ఉంటుంది. హ్యాంగింగ్స్ ఉన్నప్పుడు స్పీడ్ స్పీడ్గా కుట్టకూడదు అనమాట. మనం కొంచెం స్లోగానే కుట్టుకుంటూ వెళ్తే నీట్ ఫినిషింగ్ వస్తుంది అనమాట. చూపిస్తున్నట్టుగా స్లోగా స్టిచ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ లైనింగ్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. చూసారు కదా, చాలా నీట్గా వచ్చింది కదా. ఇలా స్టిచ్ చేసుకుంటే నేను చెప్పిన ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. లైనింగ్ ఫ్యాబ్రిక్ అనేది మనకు బయటకు అస్సలు కనిపించదు అనమాట ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే. షార్ట్ హ్యాండ్స్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే షార్ట్ హ్యాండ్సే పెట్టుకుందాం అనుకున్నాను ఫస్ట్లో. ఓన్లీ ఈ పల్లకి డిజైన్ వరకు కొంచెం షార్ట్ హ్యాండ్స్ పెట్టుకుందాం అనుకున్నాను. బట్ ఆ శారీ మీదకి పట్టు శారీ కదా, దాని మీదకి కొంచెం ఎల్బో హ్యాండ్స్లా ఉంటేనే బాగుంటుందని నేనైతే ఇలా స్టిచ్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఒక సైడ్ వచ్చి వర్క్ వచ్చింది కదా, అది లైనింగ్ ఫ్యాబ్రిక్ ప్లేస్ చేసుకొని సేమ్ బ్యాక్ పార్ట్ ఇందాక చూపించాను కదా అలానే స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఎప్పుడూ కూడా వర్క్ ఉన్న సైడ్ ముందు స్టిచ్ చేసుకోవాలి, తర్వాత ఇంకో సైడ్ స్టిచ్ చేసుకుంటే రాంగ్ అనేది రాకుండా ఉంటుందన్నమాట. ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఎదురెదురుగా పెట్టుకుని ఒక స్టిచ్ వేసుకొని లోనికి లైనింగ్ అనేది రివర్స్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా ఎదురెదురుగా రావాలన్నమాట, అప్పుడు కరెక్ట్గా వచ్చినట్టు. ఇంకా బ్లౌజ్ మొత్తం కూడా అందరికీ తెలుసు కదా అని నేనైతే చూపించలేదు. ఓన్లీ నెక్ హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలనేది మీకు వీడియో అనేది షేర్ చేశాను. ఈ శారీ వచ్చేసి చూస్తున్నారు కదా, బ్లౌజ్ పీస్ అనేది ఆనియన్ పింక్ వచ్చిందనమాట. అది కాకుండా నేను ఈ వర్క్ బ్లౌజ్ అనేది డిజైన్ చేసుకున్నాను. శారీకి టాజిల్స్ వేయడం వల్ల చూసారా శారీ లుక్ అంతా మొత్తం చేంజ్ అయిపోయింది, చాలా బాగుంది కదా. ఈ శారీ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇక్కడ సైడ్లో పిక్ యాడ్ చేశాను కదా, ఈ మోడల్లో నేను టాజిల్స్ అనేవి స్టిచ్ చేసుకున్నాను. స్టిచ్చింగ్ అయిన తర్వాత చూసారా హ్యాండ్స్ అనేవి ఈ విధంగా వస్తాయన్నమాట. ఇంకా డోరీస్ పెట్టుకుంటే కంప్లీట్ అయిపోయినట్టే. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.